కూటమి ప్రభుత్వం ఇచ్చిన పూర్తి స్వేచ్ఛను ఉపయోగించుకుని ప్రజలకు అధికారులు సహకారం అందించాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొని అధికారులతో సమీక్షించారు. అర్జీలను త్వరగా పరిష్కరించే బాధ్యతను తీసుకుంటామని చెప్పారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి పరిష్కారానికి కృషి చేస్తామని భరోసానిచ్చారు.
చూస్తే చాలా వరకు ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం, అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం, ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నారు. వీళ్ళందరినీ వన్ బై వన్ సాల్వ్ చేసే విధంగా టోటల్గా ఎన్ని ఉన్నాయి అంత అధికారులతో కూడా మాట్లాడాం. అసలు ఎన్ని వచ్చినాయి ఈ వన్ ఇయర్లో, ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి, సాల్వ్ అవున్నటన్నిటినీ కూడా త్వరితగతిని సాల్వ్ చేసే విధంగా, అన్ని వీలైతే అంత మ్యాక్సిమం సాల్వ్ చేసే విధంగా చేయమని అధికారులందరినీ ఆదేశించాం.